Hello guys, welcome back to our channel. అమలాపురంలో రిలేటివ్స్ మ్యారేజ్కి వెళ్ళాను అని చెప్పాను కదా, సో ఇది పార్ట్ 2. అక్కడ మ్యారేజ్ అయిన తర్వాత 2 డేస్ ఉన్నామన్నమాట. సో ఈ టైంలోనే మేము బోట్ రైడింగ్కి వెళ్ళాము. ముందు వ్లాగ్లో నాతో పాటు ఉన్న అక్క మ్యారేజ్ అయిపోయిన తర్వాత పని ఉండడం వల్ల గుంటూరు వెళ్ళిపోయింది, లేదంటే నాతోనే ఉండేది. అసలు బోట్ రైడ్కి వెళ్దాం అనుకుంది నేను అక్క అనమాట. సో అక్క లేదు కాబట్టి నేను, డాడీ ఇంకా మా అన్నయ్య వెళ్ళాము. ముందు అక్క నేను చూడడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ చాలా ఖాళీ ప్లేస్ ఉందన్నమాట, ఇసుక అదంతా కనిపిస్తూ ఉంది అవతల. యువతలేమో ఒక పార్క్ లాంటిది కూడా ఉంది. ఈ బోట్ రైడ్కి వెళ్ళిన టైంలో ఏమైందంటే అదంతా మునిగిపోయిందనమాట, పైనుంచి వరద వస్తుందని చెప్పారు. బట్ ఆ ఊర్లో వాళ్ళు అవతలకి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళతో మేము కూడా వెళ్ళాము.
100 రూపీస్ ఇస్తే మనల్ని తీసుకెళ్తారంట అవతలకి. చూద్దాం కొబ్బరికాయలు.
మేము ఆ ఊరు వాళ్ళతో బోట్ ఎక్కేసాము. జస్ట్ 5 మినిట్స్ రైడ్ అంతే.
గోదావరి చాలా స్పీడ్గా ఉంది. వాటర్ కూడా
5 మినిట్స్లో దిగిపోయామన్నమాట మేము. ఇంకా అక్కడ వైట్ వైట్గా చిన్న ట్రీస్ ఉన్నాయి కదా, అక్కడ వరకు ఉండాలి వాటర్. వన్ డేలో ఇంత ముందుకు వచ్చాయి. ఇది మొత్తం ఒక లంకలాగా 10 to 15 houses ఉంటాయంట. వీళ్ళు డైలీ పనులు చేసుకోవడం కోసం వస్తారు, ఈ గేదెల్ని చూసుకోవడానికి, పాలు తీసుకోవడానికి కూడా.
ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే అవతల నుంచి ఈ గేదెలు ఎలా వచ్చాయి, ఆ ట్రాక్టర్ ఎలా వచ్చింది.
అవి ఎప్పుడు వాళ్ళు పడవలు కట్టుకున్నట్టు అది కూడా
మనకంటే ఈత రాదు కాబట్టి మనం బోట్లో వచ్చాం, వీటికి ఈత వచ్చు. ఇవి ఆల్మోస్ట్ ఎంత దూరం ఈదుతూ ఉంటాయి. ఇవి కొంత దూరం వాళ్ళు హెల్ప్ చేస్తారు, తాళ్ళు లాంటివి కట్టి బోటు కట్టేసి తర్వాత కొంత దూరం ఈదుకుంటా వస్తాయి.
లోపల వ్యవసాయానికి
సో లోపల మనుషులు కూడా ఉంటారు.
మనుషులు ఉంటారమ్మా.
ట్రాక్టర్.
ఇది హ్యాండ్ పంప్ అనమాట, చేతి పంపు. ఇది ఆల్మోస్ట్ మేము చూసి ఒక 5 దీన్ని ఇలా కొడుతూ ఉండాలి, వాటర్ వస్తూ ఉంటాయి.
అవును,
చూసావా గోదావరి వాటర్ ఇది.
మేము కొడుతున్నాము.
వీటితో స్నానం చేస్తే తెల్లగా వస్తారంట.
ఇక మా అన్నయ్య ట్రై చేస్తున్నాడు వాటర్ టేస్ట్.
ఇంకా ఈ లంకలో మొత్తం కొబ్బరి తోటలు, అరటి తోటలే ఉంటాయన్నమాట. అయితే మాకు మధ్యలో ఒక ఇది కనిపించింది, నాకు నేమ్ గుర్తు రావట్లేదు. ఇది వినాయకుడు ఫేవరెట్ ఫ్రూట్ అంట, మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ మోటార్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఈ కొబ్బరి తోటలు, చిన్న చెట్లు పెద్ద చెట్లు ఉన్నాయి. చిన్న చెట్లు ఎందుకంటే ఇంకా చిన్న చెట్లు పెద్దగా వచ్చేసరికి ఆ పెద్ద చెట్లనే నరికేస్తారంట.
ఇంకా పక్క పక్కనే ఉన్నాయి అలా.
అంకుల్ పరిచయం అయ్యారు మాకు లంకలో. అంకుల్ కౌబాయ్ అంటే ఇక్కడ గేదెలకి పాలు తీయడానికి వస్తున్నారనమాట. అరౌండ్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది, అది కవర్ చేసుకుంటూ బై వాక్ వెళ్తారంట.
పడవలో దిగిన తర్వాత 4 కిలోమీటర్లు వెళ్ళాలి.
పడవలో దిగి 4 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నారు. మేము వెళ్దాం ట్రై చేసాం కానీ కోమలి సపోర్ట్ చేయట్లేదు, నేను నడవలేక ఆపేసాం ఎక్కడితోటి. బట్ ఇప్పుడు బాబాయ్ వెళ్ళి ఆ పాలు పిండటం వాటికి చూసి వస్తాం అంతవరకు మేము.
బాబాయ్తో వెళ్తున్నాం.
మీ పేరు?
సుబ్బారావు బోళ.
కౌబాయ్ పేరు బోళ సుబ్బారావు గారు.
బోళ్ళ సుబ్బారావు గారు, రాజోలు.
ఓకే డాన్ రాజోలు.
రాజోలు.
పదండి.
ఇదివరకైతే మీకు ఇది పాలకొల్లు దోవాలండి.
ఆహా, ఇటువైపు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళంట కదా.
నడిచినట్టు మొత్తం మొత్తం కూడా ఇచ్చారు పాలకొల్లు వరకు. బిడ్డ ముందు అయితే
మాతో పాటు బోట్లో వచ్చిన తాతయ్య మాకు పరిచయం అయ్యారనమాట. ఇంకా వాళ్ళ గేదెలు ఉండే ప్లేస్కి మమ్మల్ని తీసుకెళ్తామని చెప్పారు. అయితే ఈ గేదెలు ఒక్కటి కాకుండా నార్మల్గా పొలంలో పనులు చేసుకోవడానికి ఆయన రోజు 4 కిలోమీటర్స్ నడిచెళ్ళి నడిచి వస్తూ ఉంటారంట. సో అంత దూరం మేము వెళ్ళలేదు, ఇంకా ఓన్లీ ఆ గేదెలు కట్టేసే ప్లేస్ వరకే వెళ్ళాం మేము. రోజు ఇంకా బోట్లో మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్తూ ఉంటారంట.
చాలా పాతకాలం ఇల్లు గైస్. నాకు తెలిసి ఇప్పుడు మా తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు ఇలానే ఉండుండేదేమో. చింతకాయ చెట్టు, ఉసిరికాయ, యాపిల్ ట్రీ, ఉసిరికాయలు కూడా ఉన్నాయి చెట్టుకు కొన్ని. సపోటా చెట్టు, సపోటా చెట్టు. ఇక్కడ నన్ను ఆల్రెడీ ఇక్కడ నన్ను ఏదో కుట్టింది. ఆయనకి గేదెలు ఉన్నాయి, మాకు గేదెలు ఉన్నాయి. ఇద్దరు గేదెలు ఉన్న వాళ్ళు కలిస్తే ఏమైంది చెప్పండి? డీప్ డిస్కషన్స్ అవుతూ ఉంటాయి.
ఆ,
సో అన్నీ మాట్లాడుతూ ఉన్నారు.
పైకి ఎక్కించారా?
అన్ని ముగిసో ఓ రోజు
ఒక్కరోజే ఉంది, ఎక్కువ రోజులు లేదు.
ఆ తాతయ్య వాళ్ళ గేదెల్ని వేరే వాళ్ళు మేయడానికి అని వదిలిపెట్టారంట గైస్. ఇంకా వాటికైతే ఇక్కడ గడ్డికి ఎలాంటి ప్రాబ్లం లేదు, హ్యాపీగా తింటాయి.
కరెక్ట్గా మిడిల్ పాయింట్లో ఉన్నామండి. సార్తో మాట్లాడుతున్నాము. ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఒక 3 years back అంటే 2023లో వరద వచ్చినప్పుడు
ఆహా, 1986లో ఒకసారి వచ్చింది, 2003లో ఒకసారి వచ్చింది,
ఒకటి
86, 51,
1951 ఒకసారి, 1986 ఒకటి, 2023 ఒకటి.
రీసెంట్గా 2023లో వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఇదంతా మునిగిపోయిందంటండి. ఇప్పుడు మనం ఏ బోట్ అయితే ఎక్కువచ్చామో అదే బోట్ ఇక్కడ వరకు వచ్చి జనాల్ని ఈ గేదెలు అన్నిటి తీసుకెళ్లేదంట. మధ్యలో తుఫాన్ వచ్చినప్పుడు
తుఫాన్ షెల్టర్కి మార్చారు.
ఇక్కడ ఒక తుఫాన్ షెల్టర్ కూడా ఉందంట, కుదిరితే చూపిద్దాం.
తర్వాత చూపిద్దాం.
అసలు చూడండి, ఇంకా చాలా దూరం నడిచి వచ్చాం మేము. అసలు బోట్ల అంటే రివర్ మనకు అసలు కనిపించట్లేదు,
ఆ, ఆ,
86
చాలా దూరంలో ఉంది. అసలు ఇంత వరకు వచ్చిందంటే వెరీ వెరీ డేంజర్.
86లో వచ్చినప్పుడే
సో ఇక్కడ హ్యూమిడిటీ చాలా ఉంది. వాడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, జస్ట్ ఇగ్నోర్.
ఆ,
మొత్తం సర్పంచ్ మొత్తం దగ్గర అన్ని
తుడుచుకోలేక చచ్చిపోతున్నాం మేము.
10 ఎకరాలు పడుతుంది.
ఆ, అదే నేను
ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు గైస్, నాకు చుక్క రాలేదు.
అది ఎక్కడా కట్టాలో కట్టేస్తారు
ఇప్పుడు దాకా తుడుచుకుంది గాయస్ ఫుల్గా.
ఉమ్.
యాసిడ్ పోసేస్తున్నారు.
గైస్ ఇప్పుడు నా అసిస్టెంట్ మా అన్నయ్య అనమాట. సో ఏంటి మా ఛానల్లో ఎవరెవరు కనిపిస్తున్నారు అనుకోకండి, ఇక్కడ ఏదో చూపిస్తాడంట చూడండి.
కస్టర్డ్ యాపిల్ అండి, సీతాఫలం లంకలో. ఓకే.
అంటే ఇక్కడ స్పెషాలిటీ ఏంటి మేము ఎప్పుడు చూడలేదా అనుకోకండి, గోదావరి మధ్యలో ఉంది కాబట్టి చూపిస్తున్నాం అంతే.
వెళ్తుంటారు.
పాలు పోయొద్దా?
మళ్ళీ 10ంటికి మళ్ళీ భోజనానికి
మరి పాలు పంపించాలి కదా.
పట్టుకో వీడియో పట్టుకో, నేను వెళ్తా.
పాలెట్టిపోతాం, మళ్ళీ వెంటనే వెళ్ళిపోతాం.
సార్ మాకు కొబ్బరి బొండాలు కొట్టించారు ఇప్పుడే,
గైస్ నాకు కొట్టించారు ఫస్ట్.
నాకు మా అన్నకి, తర్వాత కోమలికి.
ఓకే,
నా ఇప్పుడు కోమలి టన్ అనమాట. అది వెళ్ళింది కొబ్బరి బొండం కోసం. మేము తాగుతున్నంతసేపు మా బొండాల కోసం చూస్తానే ఉంది. ఇప్పుడు
మిమ్మల్ని దోమలు కుట్టట్లేదా? నన్నే కొడుతుంది.
కొడుతున్నాయి దోమలు కదా, అది ఒక రకమైన ఈగ. ఇక్కడ దోమకాటు ఎక్కువే ఉంటుంది కదా బాబాయ్ గేదెలకి మరి.
దోమగడ్డి కూడదు ఎవరు పని చేసుకొని
నేనే కొట్టాను ఉసిరికాయలు. కొబ్బరి కోసం విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి, అది రావట్లా బయటికి.
చాలా బాగుంటుంది కొబ్బరి ఇది.
Yes, we got it.
Normal.
దీని నేమ్ వచ్చి తుఫాన్ షెల్టర్ అంట గైస్. ఇప్పుడు గోదావరి వచ్చినప్పుడు ఇక్కడ 10-15 హౌసెస్ ఉంటాయని చెప్పాను కదా, తుఫాన్ అలాంటివి వచ్చినప్పుడు వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఉంటారంట సేఫ్గా, ఎమర్జెన్సీస్ అలాంటప్పుడు.
అండ్ ఇక్కడ చాలా పెద్ద కరివేపాకు చెట్టు ఉంది, ఎన్నో సంవత్సరాల క్రితం చెట్టు అనుకుంటా.
దాని వయసు 100 సంవత్సరాలు ఉండొచ్చు.
100 పైన
ఇది తుఫాన్ షెల్టర్
ఇక్కడ చూడు, రాములు వారు, సీతమ్మ, కనకదుర్గమ్మ, కనకదుర్గమ్మ, రాముల వారు, సీతమ్మ.
టెంపుల్. దుర్గామాత, రాముడు, సీత, తెలీదు గైస్ ఆయన ఎవరు, హనుమాన్ అయితే కాదనుకుంటా. పక్కనుంది బుజ్జి వినాయకుడు అంతే.
చాలా పెద్దది.
అదుగు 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 అదుగురా రీ అదుగురా.
ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి.
గైస్ ఇప్పుడే మాకు చాలా పెద్ద పాము రెండు కనిపించినాయి మా డాడీకి, నాకైతే ఒకటే కనిపించింది. చింత చెట్టు, పెద్ద పెద్ద చెట్లు
దూరంలోనే ఇది రాస్తుంది.
దాక్కుంది. నేను వీడియో తీయలేదు, చూస్తానే ఉన్నాను.
ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది ఇక్కడ, చూసాం కదా మనం. ఇంకా పెద్ద పెద్ద పాములు గైస్ రెండు మా డాడీ చూసారు. నేనైతే నాకు ఒకటే కనిపించింది, నేను వీడియోలో అది క్యాప్చర్ కాలేదు. సో డేంజరే అన్నమాట.
సో మేము వెళ్ళేటప్పుడు ఇన్ని కాయలు లేవు, అప్పుడు బోట్లో తీసుకొస్తా ఉన్నారనమాట. ఇప్పుడు ఇన్ని తెచ్చారు.
చూడండి.
బోట్ రైడ్ అయితే అయిపోయింది. తర్వాత మేము ఇంటికి వెళ్ళకుండా ఊరికే అలా తిరిగామన్నమాట. ఇక్కడ రోడ్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. మొత్తం కొబ్బరి తోటల మధ్యలో రోడ్స్ అన్నమాట. ఇంకా ఆ నెక్స్ట్ డే మేము గుంటూరుకి రిటర్న్ అయిపోయాము.
కోనల్ల నిండింది గోదావరి, కొండల్లో ఉరికింది, కోనల్లు నిండింది, ఆకాశ గంగతో హస్తాలు కలిపింది, ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగసింది గోదావరి.